వెంటనే అరెస్ట్ చేయాలి. నాగరాజు యాదవ్ వెంటనే నాగరాజు యాదవ్ పై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. నాగరాజు యాదవ్ పై అట్రాసిటీ కేసు అరెస్ట్ చేయాలి. దళితులపై దాడి చేసిన నాగరాజు యాదవ్ వెంటనే అరెస్ట్ చేయాలి. నాగరాజు యాదవ్ వెంటనే అరెస్ట్ నాగరాజు యాదవ్ వెంటనే.
కర్నూలు ఎమ్మెల్యే గారిని కూడా ఎమ్మెల్యే అరెస్ట్ చేయాలి.
ముఖ్య కారణం ఏమనగా, నాగరాజు యాదవ్ సునీల్పై దాడి చేసి, ఒక దళితుడైనందుకు దాడి చేసి, రాజకీయ ముసుగులో దాడి చేసి ఈరోజు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మా అంటే దళితులు చేతగాని వాళ్ళని చెప్పి నువ్వు రాజకీయ ముసుగులో నువ్వు ఇలాంటివి చేయడము కరెక్ట్ కాదని నాగరాజు యాదవ్కు హెచ్చరిస్తున్నాం. ఈరోజు దళితుల మీద దాడి జరిగితే చూస్తూ ఊరుకోవడానికి నీలాగా వ్యక్తులం కాదు. మా సత్తా ఏందో చూపిస్తాం. నువ్వు అవసరమైతే నీ కర్నూలు కూడా తిరగలేవు. మా విధానం ఏందో తెలుసుకుంటావని హెచ్చరిస్తున్నాం. ఈరోజు నువ్వు దళితులపైన దాడి చేస్తే అది మాల కులానికి చెందిన దళితుడు ఒక సునీల్ మీద దాడి చేసి ఆయన చనిపోయింటే మన పిల్లలకేమి, వాళ్ళ కుటుంబానికేమి? నీ రాజకీయం నీ దగ్గర పెట్టుకో, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఇలాంటి దాడులు మానుకుంటే మంచిగుంటది. లేదంటే నీ రోడ్ల మీద కూడా తిరగలేనట. ఖచ్చితంగా నీ ఇల్లు కూడా ముట్టడేసే రోజు దగ్గరలోనే ఉంది. దళితుల బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు మునుసామి, మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి.